ఈ రోజు మన కాన్ఫరెన్స్ ఒక చరిత్ర తిరగ రాయబోతుంది అదే సమయంలో మనందరం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఐదేళ్లకు మునుపు ఒక కాన్ఫరెన్స్ పెట్టారు కొంతమందికి ఉండే ఆఫీసర్లకి సీనియర్ ఆఫీసర్లకి అందరికీ జ్ఞాపకం ఉంటుంది అదే ప్రజావేదికలో ప్రజావేదికలో కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టి ఆనాటి ముఖ్యమంత్రి ఈ కాన్ఫరెన్స్ అవుతానే ఈ బిల్డింగ్లో కూల కొడతామని అనౌన్స్ చేసి విధ్వంసానికి శ్రీకారం పెట్టాడు అక్కడ నుంచి ఐదేళ్లు అన్ని రంగాల్లో ఒక రంగానికి కలిదు నేను నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ టైం నేను ముఖ్యమంత్రి అయ్యాను ఇబ్బందులు ఉన్నాయి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి కానీ ఆఫీసర్లో మొరైల్ చాలా హైగా ఉంది అప్పుడు ఆ రోజు జరిగింది కాస్త కోస్తో ఇన్ఎఫిషియన్సీ లేకపోతే కొంత కరప్షన్ ఇప్పుడు అట్లా కాకుండా విధ్వంసం పనిచేసే ఆఫీసర్లందరినీ పక్కన పెట్టడం ఆఫీసర్లు కూడా బ్లాక్మెయిల్ చేయడం ఒకటి కాదు అన్నీ కలిసి ఈరోజు ఈ స్టేజ్కి నేను ఎప్పుడు బ్రాండ్ ఏపీ దెబ్బతింది ఆఫీసర్ల యొక్క మనోభావాల్ని దెబ్బతీశారు ఢిల్లీకి పోతే ఒకప్పుడు ఆంధ్ర బ్యూరోక్రసీ వన్ ఆఫ్ ది బెస్ట్ బ్యూరోక్రసీ మీరు గుర్తుపెట్టుకోవాలి ఇక్కడి నుంచి పోయిన ఐఏఎస్ ఆఫీసర్స్ సక్సెస్ ముగ్గురు నలుగురు ఐటీ సెక్రటరీలు అయ్యారు కంటిన్యూగా ఇక్కడ నుంచి పోయినటువంటి ఫైనాన్స్ సెక్రటరీస్ ఆర్బీఐ గవర్నర్లు అయ్యారు ఇక్కడి నుంచి పోయిన వాళ్ళు కేంద్రంలో కీలక బాధ్యత వహించారు వరల్డ్ బ్యాంక్ వెళ్లారు ఈరోజు మనం చూస్తా ఉంటే ఆంధ్ర ఆఫీసర్స్ అంటే ఢిల్లీలో కూడా అన్టచ్చబుల్స్ కింద వీళ్ళు ఏమి చేయలేరు అనే పరిస్థితికి వచ్చారు ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది నేను ఇంత మునిపేమి మీతో చెప్పాను ఒక చిన్న తప్పు జరిగితే కరెక్ట్ చేయొచ్చు కానీ టోటల్గా విధ్వంసానికి గురైనటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయాలంటే ఎక్స్ట్రా ఎఫర్ట్స్ కూడా మనందరూ పెట్టాల్సిన అవసరం ఉంది